హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గౌరీ చాలా సీరియస్గా శంకర్ని కిందికి పిలుస్తుంది కదా, ఇక తిట్టడం కోసం అలా గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటే అప్పుడు గౌరీ వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, అమ్మ గౌరీ ఎందుకమ్మా అనవసరంగా కోపడతావు? ఆ అబ్బాయికి నాకు నచ్చి నేను ఆ అబ్బాయిని అడిగాను, అతనికి నచ్చలేదు కాబట్టి వద్దు అని చెప్పాడు. దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తావు, వదిలేసేమ్మా అని అంటూ గౌరీ వల్ల బాబాయ్ అనేసరికి ఇక అప్పుడే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పాలి, అంతేకాని నా మీద కామెంట్స్ చేసే రైట్స్ అతనికి ఎక్కడివి? నచ్చకపోతే సరే నాకు నచ్చలేదు అని వదిలేస్తే సరిపోతుంది కదా, మరి ఎందుకు నా మీద కామెంట్స్ చేశాడు అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సంధ్య ఇలా అంటుంది, అక్క అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద రాద్ధాంతం చేయొద్దక్క అని సంధ్య అంటుంది. ఇక అప్పుడే అమ్మా అలా అంటున్నావేంటమ్మా, మీ అక్కని ఎన్నేసి మాటలు అన్నాడో తెలుసా, అసలు పీసినారని గయ్యాలని అని నెత్తిన నిప్పుల గుండం పెట్టుకుంటున్నట్టుగా ఉంటుందని ఎన్ని మాటలు అన్నాడో అని అంటూ ఇంటి ఓనర్ అనేస్తాడు. అలా అనేసి వెంటనే ఆర్యతో, చూడు శంకర్, నువ్వు అనవసరంగా ఆ అమ్మాయిని అన్ని మాటలు అనకుండా ఉండాల్సింది, అంతేకాని నువ్వు ఇలా మాట్లాడటం ఏమీ కరెక్ట్ కాదు అని అంటూ ఆ ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా యాదగిరికి కోపం వచ్చి ఇలా సీరియస్గా ఓనర్ గారు అని అరుస్తాడు. అప్పుడు ఓనర్ భయంగా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఓనర్ గారు, మీరు అగ్గిలో ఆద్యం పోస్తున్నారు, మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటే, నేనేం చేశానయ్యా, నా మీద అరుస్తావేంటి, ఏదో ఆయన అన్న మాటలు చెప్పాను, అందులో నా తప్పేముంది, అలా అనకూడదని చెప్పాను అంతే కదా అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి అప్పుడే చాలా సీరియస్గా ఆ గౌరీ ఇలా అంటూ ఉంటుంది, చూడండి మీరు నన్ను కామెంట్స్ చేసి నేను మంచిదాన్ని కాదని గయ్యాలినని పిసినారినని ఇష్టం వచ్చినట్టుగా అంటున్నారు కదా, అవును నేను రూపాయి రూపాయి కష్టపడితేనే ఆ రూపాయి నాకు వచ్చింది, అందుకే రూపాయి విలువ నాకు బాగా తెలుసు, అందుకే ఆ రూపాయి ఖర్చు పెట్టాలి అన్నా నేను అలాగే పిసినారిలాగానే ఉంటాను, ఎందుకంటే అది చాలా కష్టపడితే వచ్చింది కదా, నాకు అంత ఈజీగా ఏమీ రాలేదు, అందుకే నేను అలా పీసినారిలాగా చేస్తాను. అంతేకాదు ఇంకా గయ్యాలి అంటున్నారు, మరి ఈ సమాజంలో ఆడపిల్లలు బతకాలి అంటే మేమంతా ఆడపిల్లలం, మేము మామూలుగా అణిగి మణిగి ఉంటే అంతా ఊరుకుంటారా? అయినా మీకేం తెలుసు, మగవాళ్ళే కదా గాలికి తిరిగి గాలికి పెరుగుతారు, మీకు ఈ బాధలన్నీ ఏం తెలుస్తాయి ఒక ఆడపిల్ల నిలబడాలి అంటే అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇంకప్పుడు ఆర్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, మీలాగా ఏడాపేడా తిరిగి ఎక్కడ పడితే అక్కడ పడి తిరిగిన వాళ్ళకి మీకు ఈ బాధలు ఏం తెలుస్తాయండి, అన్ని రకాలుగా మేము స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి ఇంకా మేము లైఫ్లో ఎదగాలి, మాకంటూ తెచ్చి పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకనే రూపాయి ఖర్చు పెట్టకుండా మేము కష్టపడి బతుకుతున్నాం అని అంటూ అను సీరియస్గా అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు, గౌరీ గారు మీరు మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అంటే ఏంటి అర్థం చేసుకునేది, మీ అన్నయ్య మాట్లాడే విధానం అదేనా?
అయినా తప్పంతా నాదే. దారిన పోయే అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవటం, ప్రతి ఒక్కరిని నమ్మటం నేను చేసిన తప్పు. అందుకనే ఈరోజు ఇలా అని చూపిస్తున్నారు. అయినా ఎక్కడ పెట్టాల్సిన వాళ్ళని అక్కడ పెట్టుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని అంటూ సీరియస్గా అనటంతో అప్పుడు ఆర్య చాలా బాధగా అనువైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు యాదగిరి అంటాడు, మేడం మీరు ఆవేశంతో ఆలోచించకుండా మాట్లాడుతున్నారు, ఒక్కసారి ఆలోచించండి మాట్లాడండి మేడం అని అంటూ యాదగిరి అంటాడు. ఏం ఆలోచించాలి, ఇంకా ఏం మిగిలిందని ఇక్కడ ఆలోచించటం కోసం? ఏ తనకి నచ్చనప్పుడు ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అని వదిలేసి ఉంటే అయిపోయేది కదా, నా గురించి ఎందుకు అలా మాట్లాడాలి? నేను తన గురించి మాట్లాడానా? తను ఏమైనా తక్కువ? నన్ను గయ్యాలి అది ఇదని అన్నాడు కదా, అతనేం తక్కువ? అస్సలు ఆలోచన లేకుండా, జ్ఞానం లేకుండా, బుర్ర లేకుండా మాట్లాడతాడు. అనవసరంగా వాగి వాగి పెడతాడు అంతే తప్ప ఎప్పుడైనా కూల్గా ప్రశాంతంగా మాట్లాడతాడా? అయినా ఎవరిని పడితే వాళ్ళని నమ్మించి మోసం చేస్తూ ఉంటాడు, అబద్ధాలు చెప్తాడు అని అంటూ ఇంకా అని చెప్పి ఇంకా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇంకేం చెప్పాలి అనేసి. అప్పుడు యాదగిరి అంటాడు, ఇంకా వెతుక్కోకండి మేడం, మీరు వెతుక్కున్న సార్ గురించి ఏమి దొరకవు మీకు అని అంటూ యాదగిరి అంటాడు. అలా అనేసరికి అప్పుడు అను ఆలోచిస్తూ ఉండిపోతుంది. మళ్ళీ ఇంటి ఓనర్ దీన్ని రాజేయాలి, వీళ్ళు సైలెంట్ అయిపోతున్నారని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. అది కాదు, మరి నచ్చనప్పుడు వదిలేసుంటే అయిపోయేది కదా, అయినా ఒకటే ఇంట్లో ఉన్నారు కదా అని ఆ మాత్రం చనువుతో అడిగితే ఇలా మాట్లాడకూడదు అంటే ఇంకా అప్పుడే ఇంటి ఓనర్ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు అనేసి యాదగిరి కోపంగా చూస్తూ ఉంటే మళ్ళీ ఇంటి ఓనర్ సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఒడ్డు పొడవు ఉన్నారని మీరు నచ్చారని మా బాబాయ్ అడిగానని చెప్పాడు కదా, ఒడ్డు పొడవు ఉంటే సరిపోదు, బుద్ధి జ్ఞానం చదువు అన్నీ ఉండాలి. చదువుకున్న వాడికైతే అన్నీ ఉంటాయి, మీలాగా చదువు లేకుండా తెలివి తక్కువ వాళ్ళకి ఏముంటాయి, ఏమీ ఉండవు అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడు ఆర్య అలా బాధగా చూస్తూ ఉంటాడు. వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, చూడండి గౌరీ గారు, మా అన్నయ్య మీ గురించి చాలా గొప్పగా మాట్లాడారు, మీరు అనవసరంగా మా అన్నయ్యని ఇన్సల్ట్ చేస్తున్నారు అని అంటే, ఓ మళ్ళీ ఇదొక కొత్త డ్రామానా, మీ అన్నయ్య సరిగ్గా నా గురించి మాట్లాడితే నేను మాత్రం మీ అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నాను అంటున్నారు అంతే కదా అని అంటే అప్పుడు యాదగిరి కూడా అది కాదు మేడం, సార్ మీ గురించి ఆలోచించే అంటే, ఓ నా గురించి ఆలోచించి ఆయన గారు నాకు హెల్ప్ చేసి ఏదో మంచి చేయాలి అనుకున్నారు, నేనే తప్పుగా ఆలోచిస్తున్నాను, ఇలా మీరు కవర్ చేస్తూ చెప్తున్నారా, అందరూ నా దగ్గరికి అని అంటూ గట్టి గట్టిగా అరిచేస్తూనే ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటుంది, బాబాయ్ నాకు బొడ్డు పొడుగు ఇలాంటి అవసరం లేదు బాబాయ్, మంచిగా చదువుకున్నవాడు, బుద్ధున్నవాడు, తెలివున్నవాడు దొరికితే చాలు, నాకు వెంటనే పెళ్లి సంబంధం చూడండి బాబాయ్, నేను ఈ నెల లోపల పెళ్లి చేసేసుకుంటాను అని అంటూ అను అంటుంది. ఆ మాట వినేసరికి ఆర్య డల్గా బాధగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ అలా చూస్తూ బాధగా ఆలోచించి, అది కాదమ్మా, మనం ఇలా నువ్వేదో ఆవేశంతో మాట్లాడుతున్నావు, సరిగ్గా చూసి పెళ్లి చేసుకోవాలమ్మా, అటు ఇటు చూడాలి అంటే ఎటు చూసినా ఏం అవసరం లేదు బాబాయ్, ఇన్ని రోజులు అడ్డమైన వేరే వాళ్ళని నమ్మినప్పుడు ఇంకా చదువుకున్నవాడు ఒక బుద్ధిమంతుడు దొరికితే చాలు, అలాంటి వాడిని చూడు, ఇంకా పొడవు ఒడ్డు ఇవన్నీ అవసరం లేదు మనకి అని ఏంటో అనేసి ఇంకా సీరియస్గా ఇంకా వేరే వాళ్ళ మోహం మీద కొట్టినట్టుగా అన్నీ చేసుకొని బతికి చూపించాలి బాబాయ్ అని అంటూ సీరియస్గా అనేసి అను లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయేసరికి ఆర్య బాధపడుతూ ఉంటాడు. ఇంటి ఓనర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్య అన్న మాటలు ఇక అను అన్న మాటల్ని తలుచుకుని ఆర్య బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటి ఓనర్ అక్కడ ఉన్నప్పుడే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, పెళ్లి చేసుకుని ఫారెన్ సంబంధం అంటే అప్పుడు అను అంటుంది, అయితే ఓకే చెప్పేద్దామంటే మా అమ్మాయి ఫారెన్కి వెళ్ళటం నాకు ఇష్టం లేదని వాళ్ళ బాబాయ్ అంటే అప్పుడు అను అంటుంది, పర్వాలేదు బాబాయ్, ఇంకా అంత గొప్ప సంబంధం ఎక్కడి నుంచి వస్తుందని ఒప్పేసుకొని మరీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నుంచి రాకేష్ దగ్గరికి ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. ఇక పెళ్లి సంబంధం గురించి మాట్లాడమంటాడు కదా, అతను జైలు నుంచి కూడా వచ్చేసి ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఆ అమ్మాయిని ఇలా ఒప్పించాను నేను అంటే రాకేష్ చాలా నవ్వుకుంటూ ఉంటాడు. గట్టి గట్టిగా అరిచేస్తూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. నాకు కావాల్సింది ఇదే, వాళ్ళిద్దరూ కలవకుండా విడిపోవటమే నాకు కావాలి అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు ఇంటి ఓనర్, అయిపోయింది కదా, ఇతను పెళ్లి చేస్తే తను మంచిగా ఫారెన్ వెళ్ళిపోతుంది కదా అంటే అప్పుడు ఈ రాకేష్ నవ్వుతూ ఫారెన్ వెళ్తుందా అని అంటూ నవ్వుతూ ఉంటే మరి ఏంటి ఇతను ఆ ఫారెన్లోనే కదా ఉంటాడు అంటే ఖైదీ అతను జైల్లో ఉంటాడు అని రాకేష్ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పటిదాకా నేను అక్కడ అంత చేసి సాధించి వచ్చానని క్రెడిట్ నాకే అని నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మీరేంటి ఇప్పుడు ఇంత పెద్ద షాక్ ఇచ్చారు అని అంటూ రాకేష్తో అంటే ఇంకా వద్దు ఈ గొడవలన్నీ నాకు వద్దు అని అంటూ ఇంటి ఓనర్ చెప్తూ ఇందులో నేను ఉండలేను అని అంటూ అనగానే అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, చూడు నీ అకౌంట్లోకి 10 లక్షలు ట్రాన్స్ఫర్ అయిపోయాయి వద్దా అని అంటే ఓ 10 లక్షలా సరే సరే అని అంటూ ఇక వారంలో పెళ్లి చేసేద్దాం అని అంటూ మాట్లాడుకుంటారు. పెళ్ళయ్యాక వీడు వెంటనే జైలుకి వెళ్ళిపోతాడు అంటే మరి ఆ అమ్మాయి అంటే రోడ్డున పడుతుంది అని అంటూ రాకేష్ నవ్వుకుంటూ ఉంటాడు.
రాకేష్
అక్కి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఇంకా రవి అక్కడికి వస్తాడు. వచ్చినప్పుడు రవి రాకేష్ ఇద్దరు హాయ్ చెప్పుకొని మాట్లాడతారు. Thank you sir, మీరు నాకు బాగా హెల్ప్ చేస్తున్నారు మీరు అని అంటే నేనేం చేశాను అంటే నాకు ఉద్యోగం వచ్చేలా చేశారు కదా అంటే నాదేముంది నాదేం లేదు అని రాకేష్ అంటే మీరు రాగానే నన్ను నమ్మి ఉద్యోగం వచ్చేలా చేశారు, అందుకు మీకు రుణపడి ఉంటాను అని అంటే అప్పుడు రాకేష్ అదేంటి మీరు నాకు ఏమైనా హెల్ప్ చేస్తారు కదా అంటే నా ప్రాణం ఏమన్నా ఇస్తానంటే నీ ప్రాణాలు ఎందుకురా, నువ్వు నాకు అవసరానికి ఉపయోగపడతావు, అప్పుడు చూస్తా నీ సంగతి అని అంటాడు రాకేష్. ఇక అప్పుడే అభయ్ సండే కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక అభయ్ వచ్చి నవ్వుతూ హాయ్ రవి అని అంటే హాయ్ సార్ అని అంటే సార్ ఏంటి మన ఇద్దరం రిలేషన్ కదా నువ్వు పేరు పెట్టి పిలవచ్చు అని అంటే అప్పుడు రవి అంటాడు నో అలా పిలవకూడదు, ఎంతైనా మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, నేను మీ దగ్గర ఉద్యోగం చేస్తున్నాను, అంతే ఉండాలి కదా అని అంటూ రవి కూడా జాగ్రత్తగా మంచిగా మాట్లాడతాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఆ రాకేష్ చూసావా ఎలా ఫ్రెండ్లా పరిచయం అయ్యాడు, ఫ్యామిలీ మెంబర్లా అయిపోయాడు అంటే జెండే అంటాడు, అందరూ రాకేష్ లాగా ఫాస్ట్గా అడ్వాన్స్డ్గా ఉండరు కదా అని అనేసరికి రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవునవును తను మీరిద్దరిని చూస్తుంటేనే తెలుస్తుంది మీరు ఎంత మంచి ఫ్రెండ్స్ అని అంటూ రవి అంటాడు. అలా అన్నాక ఇక అక్కినేని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి రవి అని అంటే సరే సరే నేను చూసుకుంటాను అని అంటూ రవి అంటాడు. ఆ తర్వాత రాకేష్ అలాగే అబ్బాయి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఇక జెండే కూడా అక్కినేని చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అక్కి లోపల గదిలో డాన్స్ వేస్తూ ఉంటుంది. తప్పుడు అలా డాన్స్ వేస్తూ ఉంటే ఇంకా రవి వెళ్ళి డోర్ కొడతాడు. ఇక డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడు అక్కి డాన్స్ చేస్తూనే ఉంటుంది. చెవులలో ఇయర్ ఫోన్స్ పెట్టుకోవటం వల్ల తనకి బయటకి ఎవరు పిలిచినా వినిపించదు. అలా డాన్స్ వేస్తూ ఉంటే రవి అలా నిలబడి చూస్తూ ఉంటే సడన్గా వెనక్కి వెనక్కి వచ్చేసరికి ఇంకా అక్కి పడబోతుంది. అక్కినేని పడకుండా పట్టుకుంటాడు రవి. ఇద్దరు చాలాసేపు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా పైకి లేపి, సారీ మేడం మీరు స్లిప్ అవుతుంటే నేను పట్టుకున్నాను అంటే it's okay అని అంటే కార్ కీస్ కావాలి అని అడగటంతో సరే తీసుకో అనేసి కార్ కీస్ ఇస్తుంది. ఇంకా అతను వెళ్ళిపోయిన తర్వాత అక్కి అద్దంలో చూసుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. అక్కి నువ్వు స్టిప్పుడివే, నువ్వు అసలు చూసుకోవాలి కదా వెనక ముందు అని అనుకుంటూ అతను ఏమనుకున్నాడో ఏమో అనవసరంగా షేమ్గా అనిపిస్తుంది నాకు అని అక్కి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జెండే వీళ్ళంతా అక్కడ నుంచి వెళ్ళిపోతారు కదా. ఇక జెండేకి యాదగిరి ఈ విషయం గురించి అను ఆర్య పెళ్లి విషయం ఆ గొడవ విషయం మొత్తం చెప్పేసరికి ఆ విషయం వచ్చి జెండే అక్కితో చెప్తాడు. అది విని అక్కి షాక్ అయిపోతుంది. ఏంటి ఫ్రెండ్ ఇలా జరగటం ఏంటి, అసలు ఇది నమ్మలేకపోతున్నాను, అమ్మ నాన్న విడిపోవటం ఏంటి, అసలు అమ్మ నాన్న అని చెప్పి వాళ్ళిద్దరికీ ఈ విషయం గురించి చెప్పి వాళ్ళ ప్రేమ గురించి చెప్తాను అని అంటూ అక్కి అంటే జెండే అంటాడు, లేదు అక్కి మనం ఎన్ని రోజులు చెప్పొద్దనే కదా ఆగింది అంటే అయినా సరే పర్వాలేదు వెళ్ళి చెప్పేస్తాను నేను అని అంటూ మనం వాళ్ళు కలుస్తారని ఆగుతున్నాం, కానీ వాళ్ళు విడిపోయే ఛాన్స్ ఉంది కదా, ఇప్పుడు ఇలా ఉండటం నా వల్ల కాదు, అమ్మ నాన్న విడిపోతే నేను తట్టుకోలేను అని అంటూ అక్కి టెన్షన్ పడుతూ ఉంటుంది.
అప్పుడు
అక్కి ఈ విషయం గురించి చెప్తాను అంటే జెండే వద్దని చెప్తాడు. ఇక విధి నిర్ణయం అని జోగమ్మ చెప్పింది కదా, మనం ఏం చేయలేము, నువ్వు చూస్తూ ఉండు అని అంటూ జెండే అంటాడు. అక్కి బాధపడుతూ నేను అమ్మ నాన్నలతో కలిసి ఉండాలి, వాళ్ళతో కాలం గడపాలి, ఇప్పుడు నేను వాళ్ళని దూరం అయిపోతే నేను చూస్తూ తట్టుకోలేను అని అంటూ అక్కి బాధపడుతుంది. ఆ తర్వాత అక్కి రవిని తీసుకొని జోగమ్మ దగ్గరికి వస్తుంది. జోగమ్మ దగ్గరికి వచ్చి వచ్చి విషయం మొత్తం చెప్పేస్తుంది. ఇక మా అమ్మ నాన్న వాళ్ళు కలుస్తారని నువ్వే చెప్పావు, వాళ్ళు ఇప్పుడు విడిపోతే మేము తట్టుకోలేము అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే జోగమ్మ అంటుంది, విధి రాసిన వింత ఆటలో ఇదొక ఆట, అంతేకాని మీరు వచ్చి దాన్ని ఏం చేయాలి అనుకోకూడదు. ఏం జరగాలని అమ్మ రాసి పెట్టిందో అదే జరుగుతుంది. అంటే ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరు విడిపోతే ఎలా? వాళ్ళది జన్మ జన్మల బంధం కదా, ఇప్పుడు అందుకే కదా మళ్ళీ పుట్టారు. ఇప్పుడు ఇది విడిపోవటం నా వల్ల భరించటం మా వల్ల కాదు, మా అమ్మ నాన్న కలిసి ఉండాలి అని అంటూ నువ్వే ఏదైనా చేయాలి అంటే నేను చేయటానికి ఏమీ లేదు, ఇది ఖచ్చితంగా ఆ దైవ నిర్ణయం. ఇంకా పెళ్ళి జరగాలని రాసి ఉంటే జరుగుతుంది, లేదు జరగకుండా ఆగిపోవాలంటే అది ఎవరి వల్ల ఆగిపోవాలో వాళ్ళ వల్లే ఆగిపోతుంది అని అంటూ జోగమ్మ అంటుంది. అదేంటి పెళ్ళి జరగాలని రాసి పెట్టుందని అంటున్నారు, వాళ్ళిద్దరిది చాలా ఎన్నో జన్మల బంధం కదా, అలా ఎలా విడిపోతారు అంటే ఈ జన్మకి అది ముగిసిపోయింది అనుకుంటే వేరే వాళ్ళతో పెళ్ళవుతుంది, లేదు ముగిసిపోలేదు మళ్ళీ వీళ్ళది జన్మ జన్మల బంధమే అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ కలుస్తారు అని అంటూ చెప్తుంది. ఆ మాటలు విని ఇంకా అక్కి బాధపడుతూ, నేను మా అన్నయ్య ఎప్పుడు వాళ్ళు కలుస్తారా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను, మా అన్నయ్య కూడా ఇప్పటికీ చూసి మాట్లాడేవాడు కదా, ఇదంతా జరగకుండా అయిపోయింది, మా అమ్మ నాన్నకి ఇంకా అలా వాళ్ళకి పెళ్లి జరగాలి కానీ వేరే వాళ్ళతో వద్దు అని అక్కి ఏడుస్తూ బాధపడుతుంది. ఇక ఆ తర్వాత ఆర్య చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ తమ్ముళ్ళు అక్కడికి వస్తారు. ఇంకా అన్నయ్య అని చెప్పి పిలవగానే ఇక అప్పుడు ఆర్య అలా చూస్తూ ఉంటే అన్నం తిందాం కానీ రా అన్నయ్య అంటే, అయ్యో సారీ రా నేను చేయటం మర్చిపోయాను, నేను వంట చేస్తాను అని అంటే, వద్దన్నయ్య మేము ఆల్రెడీ వంట చేసేసాం, ఏంటన్నయ్య అంత పరిత్యానంగా ఉన్నావు, వంట కూడా చేయకుండా నువ్వు ఇంత సీరియస్గా మేము పిలిచినా పలకకుండా ఎందుకు ఇలా ఉన్నావన్నయ్య, గౌరీ గారు అన్న మాటలని మీకు బాధ అనిపిస్తుందా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదురా అని చెప్పి అంటూ ఇంకా ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. లేదన్నయ్య నువ్వు చాలా బాధపడుతున్నావు, గౌరీ గారిని అలా అన్నందుకు నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావో నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుందన్నయ్య, అందుకనే నువ్వు అలా ఉండటం కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళన్నయ్య, గౌరీ గారితో కనీసం పెళ్లి చూపులు కదా, కనీసం ఫ్రెండ్లీగానన్నా ఉండాలి కదా, ఒక ఫ్రెండ్గానన్నా మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండొచ్చు కదన్నయ్య, వెళ్ళన్నయ్య అని అంటూ మాట్లాడన్నయ్య అని చెప్పగానే సరే అని చెప్పేసి ఆర్య నేను మాట్లాడేసి వస్తాను అని ఇలా వెళ్ళబోతూ ఉండగానే అప్పుడే అను అక్కడికి వస్తుంది. వచ్చి అలా సడన్గా చూస్తుంది. చూసి గౌరీ గారు మీ దగ్గరికి నేను వస్తున్నాను అని ఆర్య అంటే, ఏ ఇంకా దేనికి వస్తున్నారు అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ బాధగా, గౌరీ గారు మా అన్నయ్య గురించి తప్పుగా ఆలోచించకండి, ఒకసారి మేము చెప్పేది కూడా వినండి అంటే, మీరు ఏం చెప్పినా వినడానికి నేను రాలేదు, నేను చెప్పాల్సింది చెప్పటానికి వచ్చాను, రేపు ఉదయమే నాకు పెళ్లి చూపులు, నా పెళ్లి చూపులకి మీరు రావాలని చెప్పటానికి వచ్చాను అని అంటే ఆర్య బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరు ఇంతకుముందు పెళ్లి చూపులకి వచ్చినప్పుడు పెద్ద రచ్చ చేశారు కదా, అదే పెళ్లి కొడుకు వాళ్ళ దగ్గర మొత్తం చీప్గా బిహేవ్ చేశారు. అప్పుడు వాళ్ళే కాదు ఊర్లో వాళ్ళందరూ కూడా మీకు మాకు సంబంధం ఉందని చెప్పేసి అనుకుని ఇంకా ఇలా మా గురించి తప్పుగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, జస్ట్ ఫ్రెండ్స్ అని వచ్చిన వాళ్ళు అనుకోవాలి. అందుకే మీరు రావాలి, మీరు వచ్చితేనే ఇంకా ఈ పెళ్లి చూపులు జరుగుతాయి అని అంటూ అనేసరికి ఇక అప్పుడు ఆర్య చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ అది కాదు గౌరీ గారు అంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ రేపు ఖచ్చితంగా మీరు రావాల్సిందే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆర్య చాలా బాధగా డల్ అయిపోతాడు. ఇక యాదగిరి వచ్చి జ్యోతితో ఈ విషయం గురించి చెప్తాడు. ఇలా జరిగిందంటే జ్యోతి అన్నయ్య వదిన్ని అలా విడిపోతూ ఉంటే గొడవ పడుతూ ఉంటే మీరు చూస్తూ ఎందుకు ఊరుకున్నారు, ఈ విషయం గురించి చెప్పాలి కదా వాళ్ళకి అని అంటే లేదే చెప్తామని అనుకున్నాను కానీ మేడం అసలు వినే పరిస్థితిలో లేదంటే నేను మాట్లాడతానంటే అసలే మాట్లాడదు అంటే నువ్వెలా మాట్లాడతావే అని అంటూ యాదగిరి అంటాడు. అసలు ఇదంతా చూస్తుంటే పెద్ద గందరగోళంగా అనిపిస్తుంది నాకు అని అంటూ యాదగిరి వాళ్ళ వైఫ్ జ్యోతి ఇద్దరు మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.